ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రం ట్యాక్సుల పేరు మీద జిఎస్టి తదితర ట్యాక్సులు ఒక ఏడు లక్షల కోట్లు, ఇన్కమ్ ట్యాక్స్ ఒక మూడు మూడున్నర లక్షల కోట్లు, తెలంగాణ రాష్ట్రం నుంచి పది పదిన్నర లక్షల కోట్లు మనం ట్యాక్సులు కడుతుంటే ఇవాళ మన తెలంగాణకి ఇస్తున్నది కేవలం నాలుగు లక్షల కోట్లు మాత్రమే వాపస్. అంటే మన ఆరు లక్షల కోట్లు దాదాపుగా ఉత్తరప్రదేశ్లో పెడతా ఉన్నారు, బీహార్లో పెడతా ఉన్నారు, గుజరాత్లో పెడతా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం నుంచి వసూలు చేసిన ట్యాక్సులు, పన్నుల డబ్బులు మనకివ్వకుండా నరేంద్ర మోడీకి ఇష్టం వచ్చినటువంటి రాష్ట్రంలో పెడతా ఉన్నారు. మన ఆరు లక్షల కోట్లు వేరే రాష్ట్రాలకు దోచిపెడుతుంటే ఈ బీజేపీ ఎంపీల నోళ్లు ఎందుకు మూగమైనాయని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇవాళ సమాధానం చెప్పాలా ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు? కాబట్టి సోదరులారా, మనం స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఈ విషయం ప్రజల దగ్గర తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ స్థానిక సంస్థల్లో ఒక ఎంపీటీసీడో లేదో జడ్పీటీసో ఓ ఎంపీపో బీజేపీ నాయకుడైతే ఏం ఒరుగుతుంది రాష్ట్రానికి, ఈ మండలానికి, జిల్లాకు? అదే బీఆర్ఎస్ పార్టీ నుంచి మీరు ఎంపీటీసీని గెలిపిస్తే, ఎంపీపీని గెలిపిస్తే, జడ్పీటీసీని గెలిపిస్తే మన కోసం కొట్లాడతాం, మన కోసం అసెంబ్లీలో హరీష్ రావు గారు కొట్లాడతారు, మన కోసం అసెంబ్లీలో కేటీఆర్ గారు కొట్లాడతారు. బీజేపీ నుంచి ఎవరున్నారు కొట్లాటోళ్ళు అసెంబ్లీలో? ఏం లాభం అవుతుంది? చూసినామా మనం? ఇన్ని రోజులు అసెంబ్లీ జరుగుతుంటే ప్రజల సమస్యల కోసం ఎవడన్నా బీజేపీ నాయకులు అసెంబ్లీలో కొట్లాడిర్రా? అదే హరీష్ రావు గారు పేగులు తెగేదాకా కొట్లాడిన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అందుకే ఏనాటికైనా తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, తెలంగాణ రాష్ట్రానికి టీఆర్ఎస్ పార్టీయే శ్రీరామ రక్ష, కేసీఆర్ శ్రీరామ రక్ష అనే విషయం మనం ఇవాళ ఊర్లలో చెప్పాల్సిన అవసరం ఉన్నది. బీజేపీకి ఓటు వేస్తే అది మురిగిపోతుంది. బీజేపీ నుంచి కొట్లాటోడు ఎవరు లేడు. ఈ M P T C, B J P M P T C, B J P Z P T C ఎక్కడికి పోతాడు? ఎవరిని అడుగుతాడు? మన సమస్యల కోసం ఎవరిని నిలదీస్తాడు? ఎక్కడ నిలదీస్తాడు? నిలదీయాల్సిన అసెంబ్లీలో నిలదీసే నాయకులు మనకున్నారు. హరీష్ రావు గారు, కేటీఆర్ గారు అసెంబ్లీలో ఉన్నారు. కాబట్టి ఈ విషయం మనం అందరం కూడా ప్రజలకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి నేను భావిస్తా ఉన్నా. మీరందరూ కూడా ఆ దిశలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పనిచేయాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నా. నేను గుర్తు చేస్తా ఉన్నా, ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు.
ఏమంటున్నాడు? వాని పరువు వాడు తీసుకుంటాడు, ఈ రాష్ట్రం పరువు తీసుకుంటున్నాడు. ఆయన నన్ను చూస్తే దొంగతీర చూస్తా ఉన్నారు, చెప్పులు ఎత్తుకపోయేటట్టుగా చూస్తా ఉన్నాడు అని చెప్పి చెప్పుకుంటా ఉన్నాడు. ఆయన పరువు తీసుకుంటున్నాడు. ఏమి లేదు మన దగ్గర తెలంగాణ రాష్ట్రంలో పైసలు లేవు, బిచ్చగాళ్ళం అయిపోయినాము అని మాట్లాడుతున్నాడు. ఇటు రాష్ట్రం పరువు తీస్తా ఉన్నాడు. అటువంటి వ్యక్తి మనకు ముఖ్యమంత్రి అవసరమా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అవసరమా? ఇవాళ బతుకమ్మకు రెండు చీరలు ఇయ్యే సాధన అయితే లేదు. బతుకమ్మకు పాపం మన అక్క చెల్లెలకు రెండు చీరలు చీరలు ఇచ్చే సాధన అయితే లేదు. కానీ అదే సందర్భంలో లక్షల కోట్లు పెట్టి ఫ్యూచర్ సిటీ కడతాడట, అమెరికా చేస్తాడట, అమెరికానే కడతాడట. ఇక మేము వస్తుంటే మొన్న వర్షాలకు చెడిపోయిన చిన్న చిన్న బ్రిడ్జులు చక్కగా చేసే తెలివి లేదు, తెగిపోయిన రోడ్లు మంచిగా చేసే తెలివి లేదు. కానీ మూసీ కోసమట లక్షన్నర కోట్లు ఖర్చు పెడతాడట. అంటే దీని అర్థమైంది? ఎల్లారెడ్డి నియోజకవర్గానికి ముఖ్యమంత్రి వచ్చి ఇక్కడ చెడిపోయిన రోడ్ల కోసం, చెడిపోయిన పంటల కోసం, తెగిపోయిన బ్రిడ్జిల కోసం ఒక రూపాయి శాతం అయితే లేదు, ఒక రూపాయి మనసు అయితే లేదు. కానీ మూసీ కోసం అట లక్ష కోట్లు ఖర్చు పెడతాడట, లక్షన్నర కోట్లు ఖర్చు పెడతాడట. ఫ్యూచర్ సిటీ కోసం నాలుగు లక్షల కోట్లు ఖర్చు పెడతాడట. అంటే ఎల్లారెడ్డి నియోజకవర్గంలో బ్రిడ్జి తెగిపోతే దానికి ఒక కోటో రెండు కోట్లు ఇస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కమిషన్ రాదు కదా. తెగిపోయిన రోడ్డు యాభై లక్షలతో వేస్తే కమిషన్లు రావు కదా. రైతుల చెడిపోయిన రైతుల ఖరాబైన వరి పంటకు పైసలు ఇస్తే రైతుల దగ్గర కమిషన్లు రావు కదా. అదే లక్ష యాభై వేల కోట్లతోటి మూసి రివర్ ఫ్రంట్ను కడితే దాంట్లో కమిషన్లు దొబ్బుకోవచ్చు అని ఆలోచన. ఎవరు అడగని అక్కరకు రాని ఫోర్త్ సిటీ అట, ఫ్యూచర్ సిటీ అట, అది కడితే దాంట్లో ఉన్న భూములు అమ్ముకొని మూటలు సంపాదించుకోవచ్చు అన్న ఆలోచన. జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. తెలంగాణ ప్రజలకు నువ్వు ఇచ్చిన హామీని నెరవేర్చడానికి నీకు డబ్బులు లేవు, కానీ లక్షల కోట్లు మూసి మీద ఖర్చు పెట్టడానికి నీకు డబ్బులు వస్తాయి. లక్షల కోట్లు ఫ్యూచర్ సిటీ మీద ఖర్చు పెట్టడానికి నీకు డబ్బులు వస్తాయి. హామీలు అమలు పరుస్తే కమిషన్లు రావు కదా. రెండు వేల ఐదు వందల మహిళకి ఇస్తే కమిషన్ రాదు కదా. నాలుగు వేల వృద్ధులకు పెన్షన్లు పెంచితే నీ కమిషన్లు రావు కదా. అదే మూసి రివర్ ఫ్రంట్ లక్షన్నర కోట్లతోటి ఖర్చు చేస్తే నీకు కమిషన్లు వస్తాయి దాంట్లో. కాబట్టి ఇవాళ ఇది దోపిడీ కోసమే, కేవలం రియల్ ఎస్టేట్ దందాలు చేసుకొని ఈ రాష్ట్రాన్ని దోచుకోవటానికి ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. వారి ప్రయత్నాన్ని అడ్డుకుంటున్నారే మన హరీష్ రావు గారు, కేటీ రావు కేటీ రామారావు గారు. ఆరడుగుల బుల్లెట్ ఆ మూడు అడుగుల ముక్కుపోయినోడిని ఉచ్చ పోయిస్తున్నాడా లేదా? పోయిస్తున్నాడా లేదా? కాబట్టే వీళ్ళ మీద కోపం వస్తున్నది వానికి. ఎట్ల వాడి కేటీఆర్ని హరీష్ రావుని జైలు వేయాలి, వీళ్ళని జైలు వేస్తే నన్ను ఎవడు అడగటోడు ఉండడిగా. అప్పుడు మూసీ రివర్ ఫ్రంట్ మీద దోసుకోవచ్చు, ఫ్యూచర్ సిటీ మీద దోసుకోవచ్చు. ఇగో ఈ ప్లాన్ల ఈ ప్లాన్ల రేవంత్ రెడ్డి ఉన్నాడు సోదరులారా. ఈ విషయం మనం స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజల దగ్గరికి తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా. కాబట్టి రేపు ఏ ఎన్నిక వచ్చినా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో గాంధారి మండలంలో కేసీఆర్ సైనికులు ఈ గులాబీ జెండా ఎగరాలా అని చెప్పి మీ అందరిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కేసులు పెడతా ఉన్నావట మీ ఎమ్మెల్యే, ఖబర్దార్ నేను చెప్తా ఉన్నా, కేసులకు బెదిరేటోడు ఎవరు లేడీడా. ధైర్యంగా ఎదుర్కొంటాం. అవసరం వస్తే మేమొస్తాం నిజామాబాద్ జిల్లా నుంచి, అవసరం వస్తే గంప గోవర్ధన్ అన్న రెడీ ఉన్నాడు ఇక్కడ కామారెడ్డిలో, అవసరం వస్తే హరీష్ అన్నను కూడా తీసుకొని వస్తాం. ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి నేను కార్యకర్తలకు భరోసా ఇస్తా ఉన్నా. ఇవాళ గాంధారి మండలంలో నేను వస్తా ఉంటే మక్క పంట కనిపిస్తా ఉన్నది. మా బాల్కొండ నియోజకవర్గంలో, ఆర్మూర్లో, కామారెడ్డిలో అన్ని నియోజకవర్గాల్లో కూడా మక్క పంట ఉన్నది. ఇవాళ ప్రైవేట్ వ్యాపారులు పద్దెనిమిది వందల రూపాయలకు కొంటా ఉన్నారు. మద్దతు ధర రెండు వేల నాలుగు వందలు ఉన్నది. ఎన్నికలప్పుడు ఇదే ముక్కుపైన ముఖ్యమంత్రి చెప్పిండు, ప్రతి పంటకు మద్దతు ధర ఇచ్చి కొంటాము అన్నాడు. మెరుగైన మద్దతు ధర ఇచ్చి కొంటాం, ఇంకా నాలుగు వందలు ఎక్కించుకుంటాము అన్నాడు మద్దతు ధరకి. ఇవాళ పద్దెనిమిది వందలకే రైతు వ్యాపారులకు, ప్రైవేట్ వ్యాపారులకు ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. కాబట్టి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ వేదిక మీద నుంచి, వెంటనే మక్కల కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయాలి, ఊరూర పెట్టాలి, మద్దతు ధరతోటి కొనుగోలు ప్రభుత్వమే చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అట్లనే సోయాలు కూడా దగ్గర వచ్చిన పంట వచ్చింది. మా షిండే అన్న ఇప్పుడే వచ్చిండు, వారి నియోజకవర్గంలో సోయా పంట ఎక్కువగా ఉంటుంది. సోయా కొనుగోలు కేంద్రాలు కూడా ఈ ప్రభుత్వం వెంటనే ఏర్పాటు చేసి మద్దతు ధర కొనాలా అని చెప్పి, అది కూడా వెయ్యి రూపాయలు తక్కువ అమ్ముడు పోతా ఉన్నది, ప్రైవేట్ వ్యాపారులు తీసుకుంటా ఉన్నారు. కాబట్టి మక్కలు రెండు వేల ఎనిమిది వందలు, రెండు వేల నాలుగు వందలు ప్లస్ నాలుగు వందలు ఎక్కువ ఇచ్చి రెండు వేల ఎనిమిది వందలు కొనుగోలు చేయాలి ప్రభుత్వం. అట్లనే సోయా ఐదు ఐదు వేల ఐదు వందలు, సోయా ఐదు వేల ఐదు వందలకు, దానికి ఇంకో ఐదు వందలు మెరుగైన మద్దతు ధర ఇచ్చి ఆరు వేల రూపాయలకు ఈ ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు పెట్టి కొనుగోలు చేయాలని చెప్పి మీ అందరి పక్షాన మనందరి సమక్షంలో ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. తొందరగా ఈ పని జరగాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. చివరగా హరీష్ అన్న గారికి టైం లేదు, నేను ఎక్కువ మాట్లాడేసిన క్షమించాలా. హరీష్ అన్న గారికి మనందరి పక్షాన అంత దూరం నుంచి వచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తానాజీ అన్నని మరొకసారి మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై.